Hi hi మల్టీ స్టార్ మనమరాజా ఎన్నిసార్లు కర్థంగా మినిమం డిగ్రీ ఉండాలి.
మీ పేరు? ఓకే. ఇప్పుడు salaar రీ రిలీజ్ అవుతుంది కదా, దానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారా?
ఆ. ఆ సినిమా ఏ సినిమా రిలీజ్ అయినా కానీ prabas
వెళ్దాం అనుకుంటున్నారు.
prabas సినిమా అంటే మామూలు కాదు.
ఫస్ట్ టైం salaar రిలీజ్ అయినప్పుడు చూశారు కదా?
అది అది గిన్నిసార్లు కర్థంగా మినిమం డిగ్రీ ఉండాలి అంటాం కదా.
ఉమ్.
prabas సినిమా వస్తే పీజీ చేసిన వాళ్ళకి పీజీలు ఎగిరిపోతాయి, అట్లా ఉంటాయి. మామూలుడు కాదు prabas అంటే. మరో కలియుగం రాముడు, మరో కలియుగం కృష్ణుడు, మరో కలియుగం భీముడు. నీ అమ్మ ఒకెప్పుడు ఎన్టీ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి, ఆ బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున యంగ్ స్థాయిలో ఉన్నప్పుడు మనం పాన్ ఇండియా పాన్ వరల్డ్ చేయనప్పుడు హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, తమిళ్ వాళ్ళు, తెలుగు వాళ్ళు అంటే అన్నారు. ఇప్పుడు prabas వచ్చిన తర్వాత, బాహుబలి వచ్చిన తర్వాత మన తెలుగు సినిమా కింద Hindi cinema, English cinema, Tamil cinema ఇంటికితో సమానం కింద దాంతో. బాహుబలి రికార్డులు బద్దలు కొట్టింది, పుష్ప, తాండేల్, గేమ్ చేంజర్, ఇట్లాంటి సినిమాలు తెలుగు సినిమాలు మొత్తం భారతదేశమే కాదు ప్రపంచాన్ని మొత్తం షేక్ చేస్తుంది. అది దానికి కారకుడు ఎవడు? prabas. prabas తర్వాత అల్లు అర్జున్, తర్వాత ఎన్టీఆర్, తర్వాత మన మన రామ్ చరణ్ గారు. అట్లా తెలుగు సినిమా ఇప్పుడు ఆపేటట్లేదు. ఇప్పుడు అప్పుడు హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఇర్రవీగిరి కదా. ఇప్పుడు వాళ్ళ ప్రొడ్యూసర్లు అందరూ, డైరెక్టర్లు అందరూ మనకంటూ గుర్తింపు రావాలంటే తెలుగు వాళ్ళతో సినిమా చేయాలరా అనే స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి అంటే prabas. అలాంటి వ్యక్తి సినిమా వచ్చినప్పుడు ఎట్లా ఉంటది అన్న, ఎట్లా ఉంటది? మొత్తం షేకే.
ఇప్పుడు salaar రీ రిలీజ్ అవుతుంది కదా, టాప్ టెన్ లోనా రీ రిలీజ్ లోనా స- prabas సినిమా ఒకటి లేదు. ఈ సినిమా టాప్ టెన్ లో చేరుద్ది అంటారా?
ఏ సినిమా వచ్చినా గానీ prabas సినిమా విట్టే.
ఓకే, ఫస్ట్ టైం salaar చూసారు కదా, ఇప్పుడు ఏమనిపించింది? రెండోసారి రీ రిలీజ్కి వెళ్తారు?
ఎన్నిసార్లు చూడొచ్చు prabas సినిమా. అంటే నేను చెప్పాను కదా, ఆయన సినిమా చూసినట్టు ఉండదు. మరొక రాముణ్ణి, మరో కృష్ణుణ్ణి, మరో భీముణ్ణి, అట్లా ఆయన కండలు కండలుగా కొండలు అట్లా ఉంటది.
Salaar లో మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి భయ్యా?
ఆ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ చేయడానికి ఏ దేనికైనా కానీ చావడానికైనా చంపడానికైనా సిద్ధం అనేది
మరి salaar రీ రిలీజ్ టికెట్ తీసుకున్నారా?
తీసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. Love you.